Welcome to BHARATHA VANITHA TV. Chennai shopping mall ప్రారంభించిన సినీ తార అనుపమ పరమేశ్వరన్. పిడుగురాళ్లలో చెన్నై షాపింగ్ మాల్ను సినీ హీరోయిన్ అనుపమ పరమేశ్వరన్ బుధవారం ఘనంగా ప్రారంభించారు.
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
చాలా బాగా ర్యాగింగ్ చేసిండు నన్ను, చాలా ఎంజాయ్ చేసిన నేను. ఇప్పటికీ మాట్లాడుకుంటారు దాని గురించి. పిల్లుగాడు ఉన్నన్ని రోజు ఒక పిల్లు రాదు.
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
చాలా బాగా ర్యాగింగ్ చేసిండు నన్ను, చాలా ఎంజాయ్ చేసిన నేను. ఇప్పటికీ మాట్లాడుకుంటారు దాని గురించి. పిల్లుగాడు ఉన్నన్ని రోజు ఒక పిల్లు రాదు.
అటు నుంచి అన్న అందరు ఇటు ఒక సైడ్కి వచ్చేయండి. అమ్మాయి లోనికి వెళ్తే మీకు అందరికి ఫుటేజ్ బాగా వస్తుంది. బ్లాక్ చేయాలంటే ఎవరు రావద్దు, బ్లాక్ చేసి మన 2 నెలలు మేడం వాళ్ళని తీసుకురండి. నాయుడు గారు వెనక్కి వెళ్ళిపో, బౌన్సర్స్ వెనక్కి వెళ్ళిపోండి, మీడియా వాళ్ళని ఎదురు రానియండి. బౌన్సర్స్ అందరు వెనకకి, మీడియా వాళ్ళందరూ ముందుకి. నాయుడు ఇటు వచ్చి అటన్ ఇటు మధ్యలో నిలబడమ్మా.
అవునాడు. సైడ్ చూడండి మేడం.
కూర్చో, ఉన్నాడు కరెక్ట్గా ఉండింది, మళ్ళీ ఫ్రేములు మారట్లా.
ముందు.
You're at liberty to pick whatever you like. Because you're sharing the space with the lions.
ఒక ఫ్రేమ్ తీసుకుని మనం Correct standard తీసుకోవాలి.
So
మేడం ఒక్కసారి చూడండి.
Very pretty saree.
చూడండి
మేడం, మేడం ఒక్కసారి ఓపెన్ చేయండి, ఒక్కసారి ఓపెన్ చేసి ఇక్కడ ఓపెన్ చేయండి. ఏదైనా ఒకటి పర్లా.
భాను, ఓకే కదా? మిడిల్కి వస్తావా? మిడిల్కి వస్తావా?
అటు వెళ్ళండి, అటు వెళ్ళండి. ఎవరు?
భాను, కొంచెం సెంటర్కి వచ్చి.
ఒకసారి పట్టుకో.
బాగున్నారు సార్?
ఏం
రథసారథి అనుకోండి ఇంకా.
మేడం గారు ఒక్కసారి రౌండ్ వేయరా, అక్కడే రౌండ్ తిరగరా, అక్కడే
Round తిరగాలి ఊరికే.
ప్లీజ్. ఓకే.
సారీతోనా? ఆ సారీ చాలా పొడుగు ఉందండి.
శారీతో ఒక్క రౌండ్ తిరగరా,
అది చాలా పొడుగు సారీ, అది అటు సైడ్ అక్కడ దాకా ఉంది.
ఒక్క రౌండ్, ఒక రౌండ్.
Okay, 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 okay.
Hi Chennai
రీల్ తీసుకు, రీల్ ఉన్నాడు, త్వరగా రీల్ ఉన్నాడు.
ఇది మీ మెటీరియల్ అవుతుందండి.
మేడం, ఒక్కసారి కొంగు కొంచెం అది చెయ్యి ఒకటి పొడుగుదాం.
ఇదా?
ఆచి ఆచి ఆచి. Okay okay.
Camera. Ma'am, ma'am, ma'am.
Smile, ఇంకా స్మైల్ చేయమంటారా మీరు?
Ma'am, look the camera, look the camera.
ఈ సారీతోనే కావాలా? ఇది పక్కన పెట్టేసి.
Madam, madam, madam.
Ma'am, ma'am, last. Ma'am, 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 last. Ma'am, one pic. Ma'am, look.
Okay. 18th.
That's his idea, not my idea.
Whose idea?
Brother Sarathi idea.
అది మీరే కదా చెప్పాలి, నేను కాదు చెప్పేది. మీరు చెప్పండి. నేను నా గురించి చెప్తే ఎలా ఉంటుంది? మీరు చెప్పండి అది.
Okay, sorry bro, change change.
అన్నా, ఈడనే ఉన్నాడు అన్న వెంకట్. అన్న, రెడీయా బైట్స్కి? షూరా? సైలెన్సా? కోఆపరేట్ చేస్తారు అందరూ?
వాళ్ళు ఇంత మంచిగా సైలెంట్ గా ఉంటున్నారు వాళ్ళు.
అందరూ ఓఎస్కండి. రండి రండి రండి.
అందరూ చాలా సైలెంట్ గా, చాలా కామ్ గా ఉన్నారు అందరూ. మళ్ళీ సైలెన్స్ అంటున్నారు.
మీడియా వరకు ఫోటోలు తీసుకున్న వాళ్ళు తీసుకుని వెళ్ళిపోమనండి, మీడియా వరకు ఉండమనండి.
అన్న, ఫోటోగ్రాఫర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతే ఎలక్ట్రానిక్ మీడియా ముందుకు వస్తుంది. దయచేసి కోఆపరేట్ చేయండి.
ఏం లేదు కానీ కొంచెం ఫ్రీ అవుతుంది.
కొంచెం ఫ్రీ అవుతుంది, మాకు కూడా డిస్టర్బెన్స్ ఉండదు. ఫోటోగ్రాఫర్స్ అయిపోతే దయచేసి వెనక్కి వెళ్ళండి.
మీరా గారు మీరు రెండు స్టిల్ ఇవ్వండి, తీసుకొని వెళ్ళిపోతారు వాళ్ళు. వాళ్ళకి వెళ్ళి చూడండి ఒకసారి, వాళ్ళు వెళ్ళిపోతారు. అబ్బాయి తీసుకోండి అబ్బాయి, మిగతా వాళ్ళు వెళ్ళిపోవాలి. ఇంకా సెల్ఫీలు ఇప్పుడు కాదమ్మా, మేడం గారు అప్పుడు హైదరాబాద్ పోవాలి.
సెల్ఫీ మేడం గారి తర్వాత ఇస్తారు. ఎవరు మరి ఏ కెమెరా మేడం గారు సంబంధించింది
అన్న అయిపోయిందా ఫోటోగ్రాఫర్స్? అన్న కొంచెం వెనక్కి వెళ్ళిపోండి. మైక్స్ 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 తీసుకురండి. Electronic media mics.
లోగలను పెట్టిన అన్నా కదిలి.
హలో, అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులందరికీ చాలా చాలా thanks వచ్చినందుకు. నేను ఇది ఫస్ట్ టైం రావడం పిడుగురాల. అండ్ మీరందరూ చాలా కామ్గా కూల్గా ఉన్నారు. నాకు చాలా రిఫ్రెషింగ్గా ఉంది అది చూడడం. జనరల్గా హడావడి అవన్నీ ఉంటది, కానీ ఇప్పుడు కామ్గా సెటిల్గా అందరూ వెయిట్ చేస్తున్నారు. Thank you so much for coming. ఇది చెన్నై షాపింగ్ మాల్ది 18th shop కదా, ఇది 18th shop. And చాలా పెద్ద లెగసీ, మనకి తెలిసిన మాల్ ఇది. And I was walking around and art side అదంతా చూస్తే నాకు సారీలు చాలా మంచిగా అనిపించింది, చాలా ఎలిగెంట్ గా. ఇప్పుడు నేను ట్రై చేసిన సారీస్ కూడా చాలా లైట్ వెయిట్ ఉండింది. సో I think ఇంకా పండగలు వచ్చినప్పుడు లైక్ ఇంట్లో వేరే ఏ సెలబ్రేషన్ ఉన్నా సరే ఇక్కడికే రావచ్చు మీరందరూ. So I wish all the very best. I hope you guys start open so many more stores again. So thank you very much for inviting me here and all the best once again.
At the same time we thank AP garu for coming to AP. Anupama Parameswaran garu ఏపీకి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
<laughs> Thank you, thank you very much.
అంటే కేవలం ధనవంతులకే కాకుండా పేదవారికి కూడా, మధ్యతరగతి వాళ్ళకి కూడా అందుబాటులో ఉన్న ధరలు అని చెప్పాలి. అది ఇంపార్టెంట్.
నేను చెప్పాలి ఇప్పుడు.
తప్పదు, నువ్వు చెప్పాలి. ఇప్పుడు కేవలం డబ్బున్న వాళ్ళకే కాదు, పేదవారికి కూడా.
మీరు లేదు, అది మీరు చెప్తే బాగుంటాయి. అది మీ షాప్ గురించి ఉన్న డీటెయిల్స్ నాకు.
రండి, ఎవరో ఒకరు రండి.
అనుపమ మేడం గారు ఒక్క నిమిషం, సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
అంటే నాదంత వాయిస్ బాగాలేదు.
అంటే మధ్యతరగతి అందరికీ అందుబాటులో ఉంటుంది చెప్పాలి.
మేడం గారు, ఇప్పటి వరకు మీరు ఎన్ని చిత్రాల్లో నటించారు?
ఓ 26 పైన నటించారండి.
26.
ఇప్పుడు 8 సినిమాస్ రిలీజ్ కి ఉన్నాయి.
ఓకే, ప్రస్తుతం ఏ చిత్రంలో నటిస్తున్నారు?
ఇప్పుడు నెక్స్ట్ రాబోయే రిలీజ్ పరదా అని ఒక సినిమా చేస్తున్నాను. దాని తర్వాత ప్రశాంత్ వర్మ గారితో ఒక ఫిల్మ్ రిలీజ్ ఉంది. తమిళ్లో బైసన్ అని ఒక సినిమా ఉంది. ఇంకా ఒక మలయాళం సినిమా పెట్ డిటెక్టివ్ అని ఒక సినిమా ఉంది. ఇంకా తెలుగులో ఆ సినిమా పేరు ఇంకా అనౌన్స్ చేయలేదు, కానీ ఆ సినిమా షూట్ జరుగుతుంది. అలా 8 ప్రాజెక్ట్స్ ఉన్నాయి.
చెన్నై షాపింగ్ మాల్స్ మీ చేతుల మీదుగా ఎన్ని ప్రారంభించారు?
ఏంటది అర్థం కాలేదు.
బ్రాంచ్లు మేడం, బ్రాంచ్లు ఎన్ని బ్రాంచ్లు?
How many of you started all this
opening
first కదా, నేను ఫస్ట్ టైం అసోసియేట్ అవుతున్నాను.
ఇది ఓకే, మా పిడుగురాళ్ళ అదృష్టం.
ఇది పిడుగురాళ్ళ.
ఓకే, thanks madam.
thanks అండి. మీరు అసలు
Madam Shatamanam Bhavati
నిలవదే పాట. అలా నువ్వు చూస్తే చాలు వెలుగు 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 లాంటి తేనెల బాణం దిగదా ఎదలోకి, నువ్వు నడిచే దారులలో పూల గంధాలి ఊపిరిగా, కథ నడిచే మనసు గదే హాయి రాగాలిగా మనిగా, దినముక రకముగా పెరిగిన సరదా నిన్ను విడి మనగలదా, నిలవదే.
మీరు నటే కాదు, గాయక కూడా.
Thanks అండి.
మంచి కాంపిటీషన్ ఇస్తారు గీతా మాధురికి వాళ్ళకి వీళ్ళకి.
షాప్ సంబంధించిన యాజమాన్యం వచ్చేసి అందుబాటులో ధరలు ఉన్నాయి అని చెప్పి అది చెప్పాలి.
జమునారాణి గారు, మేడం ఎండి గారు, దయచేసి
షాప్ చూస్తే పెద్దది, సామాన్యులకు అందుబాటులో ఉంటాయని చెప్పి చెప్పాలి. Ready start.
ఈరోజు పిడుగురాళ్లలో చెన్నై షాపింగ్ మాల్ అది 18th showroom ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది.
కొంచెం గట్టిగా చెప్పండి.
ఇది అందరికీ పేదవాడు గొప్పవాడు అనే భేదం లేకుండా మేము నాణ్యతను ఇప్పటికీ కూడా మేము ఇన్ని బ్రాంచ్లు మేము ఓపెన్ చేయడానికి కారణం మా క్వాలిటీ, మా రేటును చూసి ఈరోజు మాకు కస్టమర్లు ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చి ఫ్యామిలీలో ఏ ఏ ఫంక్షన్ అయినా సరే, ఏ పండుగలైనా సరే ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి మీరు ఫస్ట్ రేట్లు చూడండి, క్వాలిటీ చూడండి, తర్వాత మీకు మీరే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరు తీసుకుని వచ్చే విధంగా మా దగ్గర అన్ని కొత్త కలెక్షన్స్ కావచ్చు, కొత్త కలర్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ న్యూ కలెక్షన్ అన్ని ఏదైనా సరే మార్కెట్లో అందరికన్నా ఫస్ట్ మేము మార్కెట్లో తీసుకొచ్చి మేము ఈరోజు కస్టమర్లకు అందరికీ అందుబాటులో ఉంచే విధంగా మేము ట్రై చేస్తున్నాం. కాబట్టి ఈరోజు మేము మార్కెట్లో ఇంత పెద్ద సక్సెస్ఫుల్గా ఈరోజు 18th షోరూమ్ను మేము ఇక్కడ రన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఇక్కడ పిడుగురాళ్లలో ఉన్న వాళ్ళు కాకుండా ఈ చుట్టుపక్కల ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు కూడా, ఇక్కడ దగ్గర సంబంధించిన గ్రామాల వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి మా చెన్నై షాపింగ్ మాల్ ఇక్కడ ఇచ్చే రేట్లను కానీ, ఇక్కడ ఇచ్చే నాణ్యత బట్టలను కానీ మీరందరూ వచ్చి ఒకసారి వచ్చి విజిట్ చేసి ప్రతి ఒక్కరు షాపింగ్ చేసుకొని వాళ్ళ ఇంట్లో పండుగలకు కావచ్చు, ఫంక్షన్లకు కావచ్చు, ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని మా యాజమాన్యం తరపున అందరికీ రిక్వెస్ట్ చేస్తూ అందరూ వచ్చి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you.
Madam, offers ఏమైనా పెట్టారా? ఆఫర్స్
అన్న చెప్పమన్నా వచ్చి మీరే చూసుకోవాలి, చూసి తీసుకెళ్ళాలి. అది చెప్తే ఏం లాభం అన్నా? మీరు ఎప్పుడు వస్తారు?
రోజు వస్తారు.
మీరు రావాలి, కొనుక్కొని వెళ్ళాలి అంతే.
మీలో ఎవరైనా ఒకరు రండి, జెంట్స్ ఒకరు రండి.
అన్న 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 మాటలు మాట్లాడు.
Right sir.
మీరు మాట్లాడతారని అందరూ వెయిట్ చేస్తున్నారు. అయ్యయ్యో.
ఎస్ఎస్ గారు పిలవండి, జల్దీ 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 జల్దీ.
ఇంకొకరు వెనక పెట్టాలి కెమెరా. మీరు ఇటువైపు జరగండి.
పైకి లేదు, పైకి లేదు.
కింద పెట్టు. లోగో
అది రాలేదు, అడ్డం ఆ పక్క పోయింది, ఆ పక్క పోయింది.
చేది అన్న.
మేడం గారు
మేడం కమ్ this ఇక్కడ
please.
ఏ జల్దీ రండి రా బాయ్.
మేడం మేడం ఒకసారి మేడం మేడం
నేను చార్జ్ చేస్తాను ఒక్కొక్క సెల్ఫీ.
Madam 44,000 madam ఒక్కసారి. మేడం ఒకసారి మేడం మేడం
వీడియో.
madam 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 madam
ఒక్క సెకండ్.
సెల్ఫీకి 500 రూపీస్ ఇప్పుడు ఇవ్వండి, ఎవరెవరు ఇస్తారు?
అక్కడ వచ్చింది, షేర్ చేసుకోండి.
నెక్స్ట్ టైం
ఇద్దరు కలిసి ఇది షేర్ చేసుకోండి.
Share the pic, not the phone.
Thank you.
చలో భయ్యా.
Hello, hi.
In over, in over, in over, in over, in over. అన్న, అన్న మీడియా ఇక్కడ లేదన్న, కింద అయిపోయింది మీడియా. మీడియా మొత్తం కిందకి లాగేయండి. మీడియా వద్దు, మీడియా వద్దు. You are at your liberty to pick anything you like, but not now.
For kids?
In future.
Yeah, in future.
In future.
I think I'll fit in some of this. I can fit in also in some of
13 years outfit should fit you. Ma'am, he's our Arjun Reddy. He's our Arjun Reddy. I call him Arjun Reddy.
చేసే పని.
By looks, he is Just kidding, just kidding. ఆ ఫోటోలు ఎంత పెద్ద దాంట్లో తీస్తే సరిపోతుంది.
శర్మ రండి రండి. వన్ సెకండ్ తీసుకుంటే
ఒకరు ముగ్గురు వచ్చేయండి, ముగ్గురు వచ్చేయండి, సెల్ఫీలు వద్దు అందరు.
Hi, hi.
చలో
Hello, hi. Hello, hi.
ఇక్కడ వచ్చావు
నడవాలి.
ఆ సైడా? అనుపమ గారు తీసుకో.
Sari expression.
Sari movements just
Sari movement style.
Just hold
Okay, okay, done, done.
just slow motion more time
As if you fall in love with your saree, so just waving kinds.
Abhi,
కొంచెం వెనక్కి
కొంచెం వెనక్కి జరగండి అన్నా.
falling in love with sari and all, it seems. You want to shoot a reel now.
అమ్మా మీరు జరగండి అమ్మా, మీకు చెప్పలేము,
అమ్మా, కొంచెం వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
అర్థం చేసుకోరు మీరు కూడా.
Yeah, ma'am. Last one big ma'am, one
Victoria, ఇదా ఇదా.
yeah, one more, one more.
Okay, thank you. Bye. Bye, bye, thank you.
He is our social everything. అమ్మ అన్న నీకు లేదని చెప్పిన అన్న, మళ్ళీ రావద్దు దయచేసి ప్లీజ్ అన్న. She the local corporator అన్న.
బ్రో ఎవరో.
సో ప్లీజ్ మీరు కొంచెం సైడ్ ఇస్తే వాళ్ళు కూడా తీసుకుంటారు. Say hi to here, say hi to your fans. Oh నానా ప్లీజ్ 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 నానా, కరెక్ట్ కాదు ఇది. ఓకే అనుపమజీ, ఇది విన్నారా? మీరందరూ ప్రేమ చూపిస్తున్నారంట, మరి మీరు కూడా ప్రేమ ఇవ్వాలి కదా. మరి మీరు ప్రేమ ఇవ్వండి వాళ్ళకి కూడా. ఒక్కసారి I love you అంటే వాళ్ళందరూ నిద్రపోతారు.
I love you all so much.
ఒక్కసారి అటువైపు కూడా ప్లీజ్, పాపం వాళ్ళు కూడా కొంచెం ఆ బోర్డర్కి వెళ్దాం please.
I love you guys too.
అనుపమాజీ, thank you so much, thanks a lot Anupama గారు, thanks a lot. ఇంకేమైనా చెప్తారా మీ ఫ్యాన్స్ కి?
ఇప్పుడు.
Love you so much Anupama గారు. చిన్న చిన్న ప్లీజ్, ఫ్లవర్స్ వేయొద్దు నాన్న, ఫ్లవర్స్ వేయొద్దు. Thank you, thank you, thank you, thank you Piduguralla, love you. Yes, okay అండి, thank you so much, thanks a lot, bye అండి, టేక్ కేర్. ఓకే నాన్న, ప్లీజ్ మీ అందరూ కూడా షోరూమ్ ప్రారంభమైంది కాబట్టి.
ఈ సందర్భంగా ఆమె చెన్నై షాపింగ్ మాల్ ఓపెనింగ్కి తనని ఆహ్వానించిన Chennai shopping mall chairman and managing director Marri వెంకటరెడ్డికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో ఈ షాపింగ్ మాల్ ప్రారంభించడం ద్వారా మహిళలకు కొత్త కొత్త మోడల్ శారీస్ అందుబాటులో తేవడం చాలా మంచిదన్నారు. అనుపమ పరమేశ్వరన్ చూసేందుకు పెద్ద ఎత్తున ప్రజలు, అభిమానులు తరలివచ్చారు. అనుపమ పరమేశ్వరన్తో కరచాలనం చేసేందుకు అభిమానులు పోటీ పడ్డారు.
BHARATHA VANITHA TV వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా. BHARATHA VANITHA TV.